పత్తి ఓబులయ్య గారు కళారత్న అవార్డు గ్రహీత గారు ఆసీనులు కావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. పుస్తక సమీక్షకు మహమ్మద్ మియా గారు నంది అవార్డు గ్రహీత గారు ఆహ్వానిస్తున్నాం. ప్రధాన వక్త కెంగార మోహన్ గారు సాహితీ స్రవంతి రాష్ట్ర అధ్యక్షుల వారిని ఆసీనులు కావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. డిఎస్పి మహబూబ్ పాషా సార్ గారిని ఆసీనులు కావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. రండి. డాక్టర్ సుభాన్ గారు ఆసీనులు కావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. బివి రమణారెడ్డి గారు ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఇక మా సభాధ్యక్షుల వారు గ్యాస్ట్రోఎంటాలజిస్టు శంకర్ శర్మ గారిని వేదికను అలంకరించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
అచ్చులందు హల్లులందు అక్షర సంఖ్యలలో దేవభాషను మిన్న తెలుగు భాష. కనులకింపైన పదహారు కళల భాష, కనులకింపైన పదహారు కళల భాష, లలిత కళలన్నీ వ్యక్తమౌ వెలుగు భాష. ఠీవిగా చూచు ఠీవిగా చూచు వాగ్దేవి తెలుగు భాష, తెలుగు భాష, తెలుగు భాష. అటువంటి ప్రాచీనమైన అతి మధురమైనటువంటి తెలుగు భాషలో ఉన్నటువంటి ఒకే గొప్ప ఒకే ఒక గొప్ప ప్రక్రియ పద్యం రాసే పద్య ప్రక్రియ. ఇతర ఏ అన్య భాషల్లోనూ కూడా మనం పద్యాలను చూడలేము. తెలుగు భాషలో మాత్రమే పద్య ప్రక్రియ ఉంది. అటువంటి ప్రక్రియలో అనేకమైనటువంటి పుస్తకాలు, నాటకాలు, నాటికలు, కథలు, అలాగే శతాధిక పద్యాలు, ఎన్టీఆర్ శతక పద్యం అని వివిధ సామాజిక అంశాలపైన శతక పద్యాలు రాసి రాసినటువంటి డి పార్వతయ్య గారు రచించినటువంటి బొమ్మల గాథలు అనే ఈ పద్య కావ్యాన్ని ఈరోజు ఆవిష్కరణ కోసం మనం ముందు మనం ఈరోజు ఈ సమావేశమయ్యాం. ముందుగా ఎందుకంటే సమయం కాస్త ఆలస్యమైంది. సభాధ్యక్షుడు తొలి పలుకులు మలి పలుకులు ఏమి లేకుండా సభ నడిపించాలనుకుంటున్నాను నేను. కాబట్టి ముందుగా ఈ బొమ్మల గాథలు అనే పద్యకావ్య పుస్తకాన్ని ఆవిష్కరించవలసిందిగా కళారత్న అవార్డు గ్రహీత, హంస అవార్డు గ్రహీత, మనందరికీ కూడా ప్రియతములైన గౌరవనీయులు శ్రీ పత్తి ఓబులయ్య గారిని పుస్తకావిష్కరణ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే రచయిత గారు, అట్లాగే ప్రముఖ గ్యాస్ట్రోఎంట్రాలజిస్టు, ప్రముఖ వైద్యులు శంకర్ శర్మ గారు, పార్వతి రచించినటువంటి పద్య కావ్యం, ఈ పద్య కావ్యాన్ని ముఖ్య అతిథులు ముఖ్యులు ఈరోజు ఆవిష్కరిస్తూ మన ముందున్నారు.
రచయిత అంటున్నాను.
వాక్యం రసాత్మకం కావ్యం అనే ఒక నానుడు ఉంది. అంటే ఎదుటి వ్యక్తినికి రంజింపజేసే గుణము ఏ పద్యానికైతే ఉందో, ఏ వాక్యానికైతే ఉంటుందో దాన్ని కావ్యము అనొచ్చు అని నేను అనుకుంటున్నాను. పెద్దలు తప్పుంటే మన్నించాలి. కాబట్టి ఈ కావ్యాన్ని, పద్య కావ్యాన్ని మన ముందు ఆవిష్కరించినటువంటి పెద్దలు ఓబులయ్య గారు, శంకర్ శర్మ గారు, మహమ్మద్ గారు, కేదార్ మోహన్ గారు అందరికీ కూడా
Sir ready sir.
బొమ్మల గాథలు తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సమీక్ష కంటే ముందు ఈనాటి ఆవిష్కర్తగా కోరుకుంటున్నాను.
బాంధవులారా, మిత్రులారా, పార్వతయ్య గారి పద్య ప్రక్రియలో ఆ బొమ్మ బొమ్మకు తగినట్టుగా పద్యాలు రాయడం ఇది మొట్టమొదటి ప్రక్రియ అనుకుంటాను ఇది. అందరూ పద్య కవిత్వం రాశారు కానీ, లేదా ఏ కవిత్వం రాసినా కూడా దానికి తగినటువంటి బొమ్మ వేసి రకరకాల కవితలు, పుష్పాలమాలతో పాటు పురుష పద్యము, ఇతర పద్యాలు, తేటగీతి, ఆటవలె లాంటి పద్యాలు రాసినాడు. ఇంతకుముందు గతంలో కూడా ఆయన కొన్ని పుస్తకాలు రాశాడు. సామాజిక సాంఘిక పరమైనటువంటి గాథలతో పుస్తకం రావడం జరిగింది. ఈ పుస్తకంలో ఒక కొత్తదనం చూపిస్తూ రాసినటువంటి పార్వతయ్య గారిని అభినందిస్తూ, ఒక్క ఎందుకంటే పార్వతయ్య గారి తమ్ముడు నాకు ఈశ్వరయ్య, తమ్ముడు ఈశ్వరయ్య గారు నాకు నాటక రంగంలో మంచి మిత్రుడు, నటుడు, గొప్ప నటుడు, దాంతోపాటు గొప్ప హార్మోనిస్ట్ కూడా ఆయన. ఆ అంశంలోనే సంగీతము, సాహిత్యము లేదా నటన ఉన్నాయేమో అనిపించి అనిపిస్తుంది. అలాంటి పార్వతయ్య గారి లింగమూర్తి గారు, లింగమూర్తి గారిని గొప్ప హార్మోనిస్టు ఆయన. అలాగే చాలామంది ఉన్నారు వీరిలో. అది మా మిత్రుడు మహమ్మద్ మియా సమీక్షలో చెప్తాడు. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు వేరే కార్యక్రమం ఉంది కాబట్టి నాకు సెలవు కూడా ఇప్పించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ప్రముఖ వైద్యులు శంకర్ శర్మ గారు, అలాగే ప్రత్యేవులే గారు ఇద్దరు ముందుగా సమయం లేనందువల్ల ముందుగానే శాలువాతో సత్కరించి అభినందిస్తున్నారు. అలాగే మరో రచయిత నాగేశ్వర నాగేశ్వరాచార్య గారు, నాగేశ్వరన్న గారు, నాగేశ్వరయ్య గారు, ఆయన కూడా ఈ సందర్భంగానే శాలువాతో సత్కరిస్తున్నారు. సత్కరించి కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే తర్వాత మళ్ళీ ఇప్పుడు మీకు ఒక విందు భోజనం మహమ్మద్ మియా గారి చేత ఈ పద్య కావ్యాన్ని మహమ్మద్ మియా గారిని ఎన్నుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ సమీక్షకు పద్యాలు ఉన్నాయి కాబట్టి అద్భుతంగా పద్యాలు. అలాగే మనకు సహకరించడానికి శ్రీనివాస్ గారు వరంగల్ నుంచి వచ్చేసారు, కీబోర్డ్ ప్లేయర్, వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సన్మాన కార్యక్రమాన్ని నాగేశ్వరయ్య గారు, అలాగే సూదుగుల శంకు గారు, బసయ్య గారు,
పార్వతయ్య గారు ఉన్నారు.
దయచేసి అందరూ కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాను. ఉంటుంది మహమ్మద్ మియా గారి అద్భుతమైనటువంటి సమీక్ష ఉంటుంది, ఈ పద్య సమీక్ష ఉంటుంది. దయచేసి అందరూ కూర్చోవాలి.